5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. International treasurer Siddha Suryaprakash Rao పుట్టినరోజు సందర్భంగా దుప్పట్లు, రెయిన్ కోట్ల పంపిణీ. V210A జిల్లా రీజియన్ 9 రికాన్ సక్సెస్. V210A జిల్లాలోని జోన్ 1 సమావేశం సక్సెస్. V209A జిల్లాలో సీడ్ బాల్ ద్వారా మొక్కలు నాటే కార్యక్రమం.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. International treasurer Siddha Suryaprakash Rao పుట్టినరోజు సందర్భంగా దుప్పట్లు, రెయిన్ కోట్ల పంపిణీ. V216A Vasavi club Paderu hills. V216A జిల్లా VASAVI CLUB పాడేరు హిల్స్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు పుట్టినరోజును పురస్కరించుకొని సాధువులకు తువాళ్లు పంపిణీ చేసి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V401A Vasavi club Vanitha Nanded. V401A జిల్లా VASAVI CLUB వనితా నాందేడ్ ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లు, రెయిన్ కోట్స్ పంపిణీ చేశారు. గవర్నర్ రాహుల్ రామకృష్ణ చక్రవార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. V210A జిల్లా రీజియన్ 9 రికాన్ సక్సెస్. V210A జిల్లా రీజియన్ 9 రీకాన్ కోలాహలంగా జరిగింది. రీజియన్ చైర్మన్ మణికొండ శ్యామలా కుమార్ అధ్యక్షత వహించారు. ఇంటర్నేషనల్ డైరెక్టర్ మండవల్లి మురళీకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రీకాన్ అబ్జర్వర్గా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ సమయంతుల కృష్ణమోహన్ పాల్గొన్నారు. గుడిమెట్ల సత్యనారాయణ ఎంఓసీగా పాల్గొన్నారు.
Vasavi Club Tuni అధ్యక్షులు దేశు లావరాజు, క్యాబినెట్ సెక్రటరీ పేకేటి సతీష్ హాజరయ్యారు. సమావేశం అనంతరం పాల్గొన్న రీజియన్ పరిధిలోని క్లబ్ పిఎస్టీలకు అవార్డులు ప్రదానం చేశారు. ఇంకా గొల్లపూడి బుచ్చిరాజు, మానేపల్లి బంగారాజు, Mamidipaka Satish, Gudimetla Samatha, international programme coordinator Nagamalli Rajarao తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V210A జిల్లాలో జోన్ 1 సమావేశం సక్సెస్. V210A జిల్లా జోన్ 1 సమావేశం సీతారామం జోన్ సోషల్ 2024 పేరుతో కోలాహలంగా జరిగింది. జోన్ చైర్మన్ KVR మూర్తి అధ్యక్షత వహించారు. Vasavi club Sarpavaram junction, Sri Venkateswara Pasarapadu club, Vasavi Seva couples Jagannathapuram, Pithapuram couples club, Kakinada ఈ క్లబ్స్ కార్యవర్గ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ సామా సర్వలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పరిశీలకుడుగా చెక్కా శ్రీనివాస్ పాల్గొన్నారు. బ్యానర్ ప్రజెంటేషన్ అనంతరం క్లబ్ పిఎస్టీలను ఘనంగా సత్కరించారు. V209A జిల్లాలో సీడ్ బాల్స్ ద్వారా మొక్కలు నాటే కార్యక్రమం. V209A జిల్లా Vasavi club Nandyal Pragathi, Vasavi club families Venkatachalam ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా ఆరో రోజున సీడ్ బాల్స్ ద్వారా మొక్కలు నాటే కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రీజియన్ చైర్పర్సన్ ఇల్లూరు రామకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వనితా నంద్యాల ప్రగతి అధ్యక్షులు నూకాల శ్రీలక్ష్మి, ఫ్యామిలీస్ వెంకటాచలం అధ్యక్షులు చిన్ని వెంకటేశ్వర్లు, బాలాజీ వైశ్యమిత్ర అధ్యక్షులు బింగుమల్ల శ్యామసుందర్ గుప్తా, మహదేవపురం క్లబ్ అధ్యక్షులు ఈశ్వరయ్య, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ వంకదార పద్మప్రియ తదితరులు పాల్గొన్నారు. ఏడవ రోజున శ్రేయోభిలాషి పులిశెట్టి బాల వీరయ్యను ఘనంగా సన్మానించారు.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.